వర్షం కూడా భయంకరమైన వర్షంలో కూడా కట్టు కథలని మీ అభిమానానికి నేను ఫిదా నమస్కరించుకుంటున్నాను ఈ రోజు ఈ పరమనాయుడు పట్టణంలో గడిచిన ఐదు సంవత్సరాలు జగనన్న మార్కేమనేది మనం చూపించాం ఈ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాలకు డెబ్బై శాతం రోడ్లు పూర్తి చేశాం ముప్పై శాతం రోడ్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి మాజీ వర్యుల వల్ల ఆగిపోయినటువంటి మాట వాస్తవం కాదా కొంతమంది తెలుగుదేశం నాయకులు అభివృద్ధి ఎక్కడా అభివృద్ధి లేదు అభివృద్ధి కళ్ళ కనిపించలేదు అనుకుంటే మీకందరికీ కూడా అభివృద్ధి ఏమీ అని కావాలంటే ప్రతి గ్రామంకు వెళ్లి ప్రభుత్వ పాఠశాలలో అడుగు పెట్టండి ప్రభుత్వ పాఠశాలల్లో అడుగు పెడితే అభివృద్ధి అనేది నాడు నేడు ద్వారా పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారో మీకు కనిపిస్తుందని తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయాలు ఆర్బీకే సెంటర్లు బల్క్ మిల్ సెంటర్లు అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు సచివాలయాల్లో ఉద్యోగాలు ఇచ్చారు నేను ఈ రోజు అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు లక్షల పైచులకు ఉద్యోగాలు కల్పించారు దాంతో మన పలము నేరు వాసులకు కూడా మనకు ఓటు వేయని వారికి కూడా ఉద్యోగం వచ్చిందా లేదా నేను అడుగుతా ఉన్నా ఈ రోజు మిమ్మల్ని వచ్చిందా లేదా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి ఈ రోజు నువ్వు సమాధానం చెప్పాలి నువ్వు పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ పదమినేరకు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు తీసుకొచ్చావా మంత్రిగా ఉంటూ తన స్వార్థం కోసం గండ్రాజు పల్లిలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఎన్నో ఎకరాలు నువ్వు నీ బంధువులకి ఇప్పించలేదా రాసుకోలేదా మీరు నేను నిజాలు కావాలంటే నేను ఆధారాలతో సహా ఈరోజు చూపిస్తా ఎందుకంటే నువ్వు పరిశ్రమ పేరు తీసుకొని పరిశ్రమల పేరుతో తీసుకున్నటువంటి భూములన్నీ ఏమయ్యాయి నువ్వు ఈ రోజు షెడ్ చేసుకుని టీడీపీ కార్యక్రమాలకు వాడుకుంటున్నావు ఈరోజు నువ్వు మంత్రిగా ఉండి నువ్వు అలర్ట్ చేసుకున్నటువంటి నాలుగు ఎకరాల భూమి ఆ భూమిలో ఏదైనా ఫ్యాక్టరీ పెట్టావా ఏదైనా పరిశ్రమ పెట్టి మన ప్రాంతం వాళ్ళకి పది మందికి ఉద్యోగాలు ఇచ్చావా అని అడుగుతా ఉన్నా నేను అదేవిధంగా మీరందరూ కూడా గమనించాలి ఆయన ఆయన మన పార్టీలో గెలిచి మన పార్టీలో గెలిచిన తర్వాత ఆ పార్టీలో పోయి మంత్రి అయిన తర్వాత పెద్ద కనకారం సాధించారు అది ఏమి అంటే గండ్రాజ్ పల్లిలో ఏపీఐఐసి ల్యాండ్స్ ఏదైతే ఏపీఐఐసి ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం రెండు వేల మూడు నాలుగులో అక్వైర్ చేసుకుంటే ఈయన వీళ్ళ బంధువులు రెండు వేల ఎనిమిదిలో కోర్టులో కేసు వేశారు కోర్టులో కేసు వేసి ఆయన ఆయనతో పాటు ఎంతో మంది కేసులు వేశారు ఆ రోజు ఈయన రెండు వేల పద్దెనిమిదిలో పార్టీ మారి మంత్రి అయిన తర్వాత గవర్నమెంట్ కి లెటర్ రాశాడు గవర్నమెంట్ కి లెటర్ రాసి ఈ భూమి మాకు అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ దగ్గర రికమెండ్ చేయించుకున్నటువంటి డాక్యుమెంట్ ఇది ఆ డాక్యుమెంట్ ద్వారా ఎవరైనా ఒక్కసారి భూమి ప్రభుత్వం తీసుకోవాలి అనుకున్న తర్వాత ఏ ప్రభుత్వం అయినా వద్దంటుందా చుట్టుపక్కల అభివృద్ధి చేశారో వీళ్ళ భూమి మాత్రమే వద్దని చెప్తుందా ఎక్కడైనా ప్రభుత్వం వీళ్ళ స్వార్థాల కోసం ఈ రోజు ఏడెకరాల పదమూడు సెంట్లు నువ్వు ప్రలోభాలు పెట్టి మంత్రిగా ఉన్నప్పుడు డాక్యుమెంట్ ఇక్కడ ఉన్నాయి రెండు వేల తేదీ సారీ పద్నాలుగో తేదీ తొమ్మిదవ నెల రెండు వేల పద్దెనిమిది ఆర్డర్ ఇప్పించావా లేదా నువ్వు అడుగుతా ఉన్నా అంటే కేవలం నువ్వు నీ బంధువులు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని నీ మంత్రి పదవి మాట వాస్తవం కాదు అని అడుగుతా ఉన్నా నేను నా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఆధారాలు చూపిస్తా ఎందుకంటే వీళ్ళతో పాటు కోర్టులో కేసు వేసినటువంటి ఎంతో మందికి భూమి ఇవ్వలేదు వీళ్లకు మాత్రమే భూమి ప్రభుత్వం ఎట్లా ఇచ్చింది వీళ్ళతో పాటు కేసులు వేసినటువంటి అందరికీ కూడా భూమి ఇవ్వాలి కదా ప్రభుత్వం ఇవ్వకపోగా కేవలం వీళ్లకు మాత్రమే వీళ్ళ వియంకుడుకు మాత్రమే భూమి ఏడు ఎకరాల పంతొమ్మిది సెంట్లు ప్రభుత్వం నుంచి వాపస్ తీసించినటువంటి ఘనత మీది కాదా మాజీ మంత్రి వర్యులు అడుగుతా ఉన్నా అదేవిధంగా మాటకు ముందు చెప్తా ఉన్నారు ఏదైనా మాట్లాడితే మేము ఏదో అభివృద్ధి చేశామని నేను ఓపెన్ ఛాలెంజ్ ఎన్నో మీటింగ్ లో చెప్పాను మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి డీ ద్వారా కావచ్చు నాన్ డీపీడీ ద్వారా కావచ్చు ఈ పలమనేరు నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి అందిందా లేదా అభివృద్ధి కావచ్చు సంక్షేమం కావచ్చు అదేవిధంగా నాన్ డీపీడీ డిపిడి ద్వారా ఈ రోజు నేను అడుగుతూ ఉన్నా దమ్ముంటే ఎవరైనా సరే ఈ సవాల్ స్వీకరించమని చెప్పండి ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతవరకు పలమనేరు నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి చరిత్ర లేదు గుర్తు నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు వీళ్ళు మన మీద అబండాలు లేస్తా ఉన్నారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పలేకపోతా ఉన్నారు ఇప్పటికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఒక్కటే చెప్తా ఉన్నాడు మీకు మీ కుటుంబానికి మీ బిడ్డ మంచి చేస్తేనే ఓటేయండి అని అడిగే దమ్ము మా నాయకుడికి ఉందే మీ నాయకుడికి ఉందా అని అడుగుతా ఉన్నా మీ కానీ మీ నాయకుడు కానీ చిత్తశుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఒక్కటే గుర్తు పెట్టుకోండి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు ఏదైనా మాట్లాడేవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళంతా కూడా అబద్దలే మాట్లాడతారు ఎందుకంటే ఈ రోజు పరిశ్రమ శాఖ మంత్రి అయిన తర్వాత నువ్వు కియా షోరూములు రెండు చేసుకోలేదని అడుగుతా ఉన్నా కియా షోరూములు బెంగళూరులో రెండు చేసుకోలేదా రెండు షోరూములు ఉన్నాయి కదా అదేవిధంగా కేవలం ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోండి పలము ప్రజలరా ఎప్పుడైనా సరే ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఏ కుటుంబాని దగ్గరకైనా ఏ గడప దగ్గరకైనా వచ్చి అన్నా అక్క నేను వచ్చాను మీ సమస్య ఏమన్నా ఉందా అని అడిగాడని అడుగుతా ఉన్నా ఎప్పుడైనా ఓటేసుకొని పోతే మళ్లీ ఎలక్షన్ వచ్చేంత వరకు గ్రామాల్లోకి వచ్చినటువంటి దాఖలా ఎక్కడైనా ఉందో అని అడుగుతా ఉన్నా మీ బిడ్డ మీరు ఆశీర్వదించినటువంటి నేను ఎమ్మెల్యేగా మీరందరూ అందరూ ఆశీర్వదించినట్టు గెలిపించిన తర్వాత ఎంత కష్టమున్నా వాననక ఎండనక ప్రతి గడపకు రెండు సార్లు వచ్చానా లేదా అని అడుగుతా ఉన్నా వచ్చానా నేను ప్రతి గడపకు వచ్చాను ప్రతి మనిషిని పలకరించాను ఎవరు ఏం సమస్య చెప్పినా ఎవరి కష్టం ఉన్నా ఎవరి బాధ ఉన్నా అన్ని విని వాటిని పరిష్కరించే విధంగా నేను మీతో కలిసి మెలిసి నడుస్తున్నానా లేదని అడుగుతా ఉన్నా ఈరోజు ఎన్నికలు వచ్చాయి పదమూడవ తేదీ ఎన్నికలు వస్తే ఎలక్షన్ కోడ్ వస్తానే బయలుదేరారు బయటకి అందరూ కూడా బయలుదేరు అక్కడికి వెళ్తా ఉంటారు పోయి ఏం చెప్తా తెలుసా మీకు ఎమ్మెల్యే ఏం చేసినాడు మీకేమన్నా ప్రియారిటీ ఇస్తాడా వీడు కదా మా పార్టీలోకి వచ్చేయండి అని చెప్తా ఉన్నాడు నీకు పార్టీ లేదు జెండా లేదు అజెండా లేదు రెండు వేల తొమ్మిదిలో ఒక పార్టీలో గెలిచావు అక్కడ వాళ్ళని ముంచి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఇంకో పార్టీలో పోటీ చేశావు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో పార్టీలో గెలిచి వీళ్ళని ఇక్కడ ముంచి నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ముంచావు అంటే మాది ఒక్కటే ఒకటి నీలాగా మేము అమ్ముడు పోయే వాళ్ళు కాదు గడప కడపకు వెంకటన్న అమ్ముడు పోతాడు అమరన్న గడప కడపకు వెంకటన్న అమ్ముడు పోతాడు అమరన్న నిజమా కాదా ఈ రోజు నేను అడుగుతా ఉన్నా నేను చెప్పినటువంటి మాట వాస్తవమా కడపకు రెండు సార్లు వచ్చే ఈ అనే అభివృద్ధి కోసం మనం కృషి చేశామా లేదా అని అడుగుతూ ఉండ మన నాయకుడు వచ్చేశాడు జనాల్లోకి వచ్చేశాడు వచ్చేశాడు